తెలంగాణ కర్ణాటక సరిహద్దుల్లో ఉన్న నియోజకవర్గం జహీరాబాద్. 2009లో ఏర్పడిన జహీరాబాద్ నియోజకవర్గంలో ఈసారి పొలిటికల్ హీట్ కాస్త ఎక్కువగానే కనిపిస్తోంది. బీసీలు, లింగాయత్లు ఎక్కువగా ఉండే ఈ నియోజకవర్గంలో ఈసారి ఫలితం ఎలా ఉంటుందనే ఆసక్తి ఉత్కంఠ రేపుతోంది. నియోజకవర్గంలో తొలిసారి కాంగ్రెస్ గెలిస్తే మిగిలిన 2 సార్లు బీఆర్ఎస్ పార్టీయే గెలిచింది. అయితే ఈ 3 సార్లు లింగాయత్ నాయకులే విజయ పతాకం ఎగరేయడం తాజా ఎన్నికల్లో ఫలితం ఎలా ఉంటుందనే ఉత్కంఠ రేపుతోంది. జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. కామారెడ్డి జిల్లాలోని జుక్కల్, బాన్సువాడ, ఎల్లారెడ్డి, కామారెడ్డితో పాటు సంగారెడ్డి జిల్లాలోని నారాయణ్ ఖేడ్, ఆందోల్, జహీరాబాద్ నియోజకవర్గాలు ఈ పార్లమెంట్ పరిధిలోకి వస్తాయి. ఇందులో కొన్ని నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. అయితే గత 2 ఎన్నికల్లోనూ ఈ నియోజకవర్గంలో విజయం కారు పార్టీనే వరించింది. అయితే ఈసారి సిట్టింగ్ ఎంపీ బీబీ పాటిల్ కొద్ది రోజుల క్రితమే సొంత పార్టీకి గుడ్ బై చెప్పేశారు. ఆ వెంటనే బీజేపీలో చేరి కమలం కండువా కప్పుకున్న రోజునే టికెట్ దక్కించుకున్నారు. ఇక కాంగ్రెస్ తరపున మాజీ ఎంపీ సురేష్ షెట్కార్కే టికెట్ ఖరారైంది. సిట్టింగ్ ఎంపీ హ్యాండ్ ఇవ్వడంతో బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు పార్టీలోకి వచ్చిన గాలి అనిల్ కుమార్ను బరిలోకి దింపుతోంది. జహీరాబాద్ నియోజకవర్గంలో మొత్తం 14,98,666 ఓట్లు ఉన్నాయి. వీరిలో ఎక్కువ శాతం మున్నూరు కాపు లింగాయతులే ఉన్నారు. 2019లో 69.69% పోలింగ్ నమోదవగా లింగాయత్ సామాజిక వర్గానికి చెందిన బీబీ పాటిల్ ఎంపీగా ఎన్నికయ్యారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జహీరాబాద్ నియోజకవర్గంలో ఆసక్తికర ఫలితాలు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ 4 చోట్ల, బీఆర్ఎస్ 2 చోట్ల, బీజేపీ 1 చోట గెలిచాయి. ఇక ఈ నియోజకవర్గం పరిధిలో కామారెడ్డి నుంచి సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ పోటీ చేసి ఓడిపోయారు. ఈ ఇద్దరిని ఓడించిన బీజేపీ నేత వెంకటరమణారెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇక ఫలితాలను విశ్లేషిస్తే 7 నియోజకవర్గాల్లో మొత్తం ఓట్లలో కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య స్వల్ప తేడా మాత్రమే కనిపిస్తోంది. ఇక మూడో స్థానంలో ఉన్న బీజేపీ కాంగ్రెస్, బీఆర్ఎస్ లకు వచ్చిన ఓట్లలో సగం కూడా తెచ్చుకోలేకపోయింది. 7 అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి 5,47,010 ఓట్లు వచ్చాయి. అదేవిధంగా బీఆర్ఎస్ కు 5,29,547 ఓట్లు పడ్డాయి. ఇక మిగిలిన బీజేపీకి 1,71,100 ఓట్లు పోలయ్యాయి.
ఇక 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ జహీరాబాద్ పార్లమెంట్ స్థానాన్ని ఎలాగైనా దక్కించుకోవాలని వ్యూహాలు రచిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో మాటిచ్చినట్లే మాజీ ఎంపీ సురేష్ షెట్కార్కు టికెట్ ఇచ్చింది. నారాయణ్ ఖేడ్ నుంచి ఎమ్మెల్యేగా పార్టీ టికెట్ ఇచ్చినా ఎంపీగా పోటీ కోసం ఆ సీటును వదులుకున్నారు సురేష్ షెట్కార్. అంతేకాదు, మాటపై నిలబడి నారాయణ్ ఖేడ్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకున్నారు. 2009లో జహీరాబాద్ తొలి ఎంపీగా గెలిచిన సురేష్ షెట్కార్ లింగాయత్ సామాజిక వర్గానికి చెందినవారు కావడం, ఆ వర్గం ఓట్లు ఎక్కువగా ఉండడంతో ఆశలు పెట్టుకుంటోంది కాంగ్రెస్.
గత 10 సంవత్సరాలుగా అక్కడ బీజేపీ పాలన కానీ ఇక్కడ టీఆర్ఎస్ పాలన కానీ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. ప్రత్యేకంగా జాతీయ రహదారుల విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు మా సంగారెడ్డి పునః 4 లేన్ రోడ్ మీరు చూసినారు. అప్పుడు మా హయాంలోనే మరి దాన్ని ఎంబడబడి ఈరోజు మనం మీరు కళ్ళకు చూస్తూ ఉన్నారు. Same time Sangareddy Nanded Akola road, అది కూడా నా 2012లోనే నేను దానికి జాతీయ రహదారి కన్వర్షన్ చేసి 14లోనే టెండర్ కాల్ ఫార్ చేయడం జరిగింది. అప్పుడు.
ఇక గత 2 సార్లు కారు గుర్తుపై గెలిచిన ఎంపీ బీబీ పాటిల్ ఈసారి కమలం గుర్తును ఎంచుకున్నారు. ఈయన కూడా లింగాయత్ సామాజిక వర్గ నేతే. దీంతో 2 సార్లు గెలిపించిన ఓటర్లు ఈసారి ఆదరిస్తారనే ధీమా కనబరుస్తున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో మూడో స్థానంలో నిలిచిన బీజేపీ మిగిలిన 2 పార్టీలను వెనక్కి నెట్టి ప్రథమ స్థానం దక్కించుకోవడం ఎలా అన్నదే సందేహాలు రేకెత్తిస్తోంది. ప్రధాని మోదీ ఇమేజ్ తో పాటు కేంద్ర ప్రభుత్వ పనితీరుతో జహీరాబాద్ లో కాషాయ జెండా ఎగరేస్తాను అని అంటున్నారు బీబీ పాటిల్.
అందరు పాజిటివ్ స్పందన ఇస్తున్నారు. అందరికీ కూడా బీజేపీ గవర్నమెంట్ ఢిల్లీలో వచ్చేది షూర్ ఉంది. అందుకోసానికి ఇక్కడ నుంచి కూడా బీజేపీ ఎంపీ పోతే డెవలప్మెంట్ మంచిగా అవుతాయి, ఇంకా ఎక్కడ కూడా డెవలప్మెంట్ చేసుకోవచ్చు అని ప్రజల కోరిక ఉంది.
కాంగ్రెస్ బీజేపీ ఆశలు అలా ఉంటే గత 2 సార్లు వరుస విజయాలు సాధించిన బీఆర్ఎస్ మూడోసారి గెలిచి హ్యాట్రిక్ సాధించాలని భావిస్తోంది. ఎంపీ బీబీ పాటిల్ పార్టీని వీడినా సంస్థాగతంగా తమ పార్టీకే బలం ఉందని నమ్ముతున్న బీఆర్ఎస్ పక్కా వ్యూహంతో ఎన్నికల ప్రణాళిక రచిస్తోంది. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిన గాలి అనిల్ కుమార్ కు టికెట్ ఇచ్చింది. మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన అనిల్ కుమార్ అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు కాంగ్రెస్ లో ఉండేవారు. ఆ ఎన్నికల్లో పోటీకి అనిల్ కుమార్ కు అవకాశం ఇవ్వకపోవడంతో బీఆర్ఎస్ లో చేరారు. దీంతో కాంగ్రెస్ పార్టీలోనూ అనిల్ కుమార్ అభిమానులు ఉంటారనే ఆలోచనతో కాంగ్రెస్ ఓటును చీల్చవచ్చనే ఉద్దేశంతో అనిల్ కుమార్ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది బీఆర్ఎస్. అంతేకాకుండా జహీరాబాద్ నియోజకవర్గ పరిధిలో లింగాయతులతో సమానంగా మున్నూరు కాపు సామాజిక వర్గం ఓట్లు ఉంటాయి.
బీజేపీ, కాంగ్రెస్ లింగాయత్ నేతలకు అవకాశం ఇవ్వడం ద్వారా ఆ వర్గం ఓట్లు చీలిపోయే ఛాన్స్ ఉందని భావిస్తోంది బీఆర్ఎస్. లింగాయత్ ఓట్లు చీలితే మున్నూరు కాపు ఓట్ల బలంతో జహీరాబాద్ లో గులాబీ జెండా ఎగరేయొచ్చనే వ్యూహంతో అనిల్ కుమార్ ను బరిలోకి దింపింది గులాబీ పార్టీ.
నేను వెళ్తా ఉంటే ప్రజలంతా నన్ను ఆదరిస్తూ ఉన్నారు ఈరోజు. ఎందుకంటే ఒక ఉద్యమకారుని మేము చూస్తున్నాం, ఒక ఉద్యమకారునికి టికెట్ ఇచ్చిర్రు పార్లమెంట్ అని చెప్పేసి ఈరోజు ప్రజలంతా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు ఎక్కడ పోయినా మంచి స్పందన ఉంది. అంటే ఈ లెక్కను చూసుకుంటే భారీ మెజార్టీ తోటి జహీరాబాద్ అభ్యర్థిగా గెలవబోతా ఉన్నాం, ముఖ్యమంత్రి గారికి కానుకగా ఇవ్వబోతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా.
మొత్తానికి జహీరాబాద్ గడ్డపై మూడు పార్టీలు హోరాహోరీగా తలపడుతున్నాయి. ప్రధానంగా ఏ రెండు పార్టీల మధ్య పోటీ ఉంటుందంటే చెప్పలేని పరిస్థితి ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో 4 సీట్లు దక్కించుకున్న కాంగ్రెస్ కు స్వల్ప ఆధిక్యం కలవర పెడుతూ ఉండగా 3 ఎమ్మెల్యే స్థానాలు గెలిచినా ప్రస్తుతం పార్టీలో జరుగుతున్న పరిణామాలతో బీఆర్ఎస్ డిఫెన్స్ లో పడిపోయింది. ఇక ఈ రెండు పార్టీలను వెనక్కి నెట్టి బీజేపీ ముందుకు దూసుకు వస్తుందా అంటే అది చెప్పలేని పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికల సమయంలో మొత్తం పోలైన ఓట్లలో మూడో వంతు ఓట్లు కూడా సాధించలేకపోయిన బీజేపీ ఈ ఎన్నికల నాటికి ఎలాంటి మార్పు తీసుకువస్తుందనే సందేహం వ్యక్తమవుతోంది. మొత్తానికి మూడు పార్టీలు నువ్వా నేనా అన్నట్లు తలపడుతూ ఉండడం హీట్ పుట్టిస్తోంది.
అది బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం. వరుసగా 2 సార్లు అక్కడ గెలిచిన ఎంపీ మూడోసారి పోటీకి సై అంటున్నారు. కానీ 2 సార్లు గెలిపించిన పార్టీకి హ్యాండ్ ఇచ్చి కొత్త పార్టీ ద్వారా మూడోసారి అదృష్టం పరీక్షించుకుంటున్నారు. ఇక ఆ ఎంపీకి ప్రత్యర్థిగా దిగిన మరో మాజీ ఎంపీ అసెంబ్లీ ఎన్నికల తీర్పుతో సరికొత్త ఉత్సాహంతో దూసుకుపోతున్నారు. ఈ ఇద్దరిని ఓడించడమే టార్గెట్ గా పెట్టుకున్న మరో పార్టీ ఉద్యమ నేతను బరిలోకి దించి తమ పట్టు చెక్కు చెదరలేదని నిరూపించాలని అనుకుంటోంది. ఇలా మూడు పార్టీలు ఎన్నికల యుద్ధానికి దిగడంతో ఆ నియోజకవర్గంలో పోటీ నువ్వా నేనా అన్నట్లుగా కనిపిస్తోంది. ఇంతకీ ఆ నియోజకవర్గమేది? పొలిటికల్ ట్విస్టులిస్తున్న ఆ నేతలు ఎవరు?
తెలంగాణ కర్ణాటక సరిహద్దుల్లో ఉన్న నియోజకవర్గం జహీరాబాద్. 2009లో ఏర్పడిన జహీరాబాద్ నియోజకవర్గంలో ఈసారి పొలిటికల్ హీట్ కాస్త ఎక్కువగానే కనిపిస్తోంది. బీసీలు, లింగాయతులు ఎక్కువగా ఉండే ఈ నియోజకవర్గంలో ఈసారి ఫలితం ఎలా ఉంటుందనే ఆసక్తి ఉత్కంఠ రేపుతోంది. నియోజకవర్గంలో తొలిసారి కాంగ్రెస్ గెలిస్తే మిగిలిన 2 సార్లు బీఆర్ఎస్ పార్టీయే గెలిచింది. అయితే ఈ 3 సార్లు లింగాయత్ నాయకులే విజయ పతాకం ఎగరేయడం తాజా ఎన్నికల్లో ఫలితం ఎలా ఉంటుందనే ఉత్కంఠ రేపుతోంది.
జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. కామారెడ్డి జిల్లాలోని జుక్కల్, బాన్సువాడ, ఎల్లారెడ్డి, కామారెడ్డితో పాటు సంగారెడ్డి జిల్లాలోని నారాయణ్ ఖేడ్, ఆందోల్, జహీరాబాద్ నియోజకవర్గాలు ఈ పార్లమెంట్ పరిధిలోకి వస్తాయి. ఇందులో కొన్ని నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. అయితే గత 2 ఎన్నికల్లోనూ ఈ నియోజకవర్గంలో విజయం కారు పార్టీనే వరించింది. అయితే ఈసారి సిట్టింగ్ ఎంపీ బీబీ పాటిల్ కొద్ది రోజుల క్రితమే సొంత పార్టీకి గుడ్ బై చెప్పేశారు. ఆ వెంటనే బీజేపీలో చేరి కమలం కండువా కప్పుకున్న రోజునే టికెట్ దక్కించుకున్నారు. ఇక కాంగ్రెస్ తరపున మాజీ ఎంపీ సురేష్ షెట్కార్కే టికెట్ ఖరారైంది. సిట్టింగ్ ఎంపీ హ్యాండ్ ఇవ్వడంతో బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు పార్టీలోకి వచ్చిన గాలి అనిల్ కుమార్ను బరిలోకి దింపుతోంది. జహీరాబాద్ నియోజకవర్గంలో మొత్తం 14,98,666 ఓట్లు ఉన్నాయి. వీరిలో ఎక్కువ శాతం మున్నూరు కాపు లింగాయతులే ఉన్నారు. 2019లో 69.69% పోలింగ్ నమోదవగా లింగాయత్ సామాజిక వర్గానికి చెందిన బీబీ పాటిల్ ఎంపీగా ఎన్నికయ్యారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జహీరాబాద్ నియోజకవర్గంలో ఆసక్తికర ఫలితాలు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ 4 చోట్ల, బీఆర్ఎస్ 2 చోట్ల, బీజేపీ 1 చోట గెలిచాయి. ఇక ఈ నియోజకవర్గం పరిధిలో కామారెడ్డి నుంచి సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ పోటీ చేసి ఓడిపోయారు. ఈ ఇద్దరిని ఓడించిన బీజేపీ నేత వెంకటరమణారెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇక ఫలితాలను విశ్లేషిస్తే 7 నియోజకవర్గాల్లో మొత్తం ఓట్లలో కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య స్వల్ప తేడా మాత్రమే కనిపిస్తోంది. ఇక మూడో స్థానంలో ఉన్న బీజేపీ కాంగ్రెస్, బీఆర్ఎస్ లకు వచ్చిన ఓట్లలో సగం కూడా తెచ్చుకోలేకపోయింది. 7 అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి 5,47,010 ఓట్లు వచ్చాయి. అదేవిధంగా బీఆర్ఎస్ కు 5,29,547 ఓట్లు పడ్డాయి. ఇక మిగిలిన బీజేపీకి 1,71,100 ఓట్లు పోలయ్యాయి. ఇక 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ జహీరాబాద్ పార్లమెంట్ స్థానాన్ని ఎలాగైనా దక్కించుకోవాలని వ్యూహాలు రచిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో మాటిచ్చినట్లే మాజీ ఎంపీ సురేష్ షెట్కార్కు టికెట్ ఇచ్చింది. నారాయణ్ ఖేడ్ నుంచి ఎమ్మెల్యేగా పార్టీ టికెట్ ఇచ్చినా ఎంపీగా పోటీ కోసం ఆ సీటును వదులుకున్నారు సురేష్ షెట్కార్. అంతేకాదు, మాటపై నిలబడి నారాయణ్ ఖేడ్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకున్నారు. 2009లో జహీరాబాద్ తొలి ఎంపీగా గెలిచిన సురేష్ షెట్కార్ లింగాయత్ సామాజిక వర్గానికి చెందినవారు కావడం, ఆ వర్గం ఓట్లు ఎక్కువగా ఉండడంతో ఆశలు పెట్టుకుంటోంది కాంగ్రెస్.
గత 10 సంవత్సరాలుగా అక్కడ బీజేపీ పాలన కానీ ఇక్కడ టీఆర్ఎస్ పాలన కానీ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. ప్రత్యేకంగా జాతీయ రహదారుల విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు మా సంగారెడ్డి పునా 4 లేన్ రోడ్ మీరు చూసినారు. అప్పుడు మా హయాంలోనే మరి దాన్ని ఎంబడబడి ఈరోజు మనం మీరు కళ్ళకు చూస్తూ ఉన్నారు. Same time Sangareddy Nanded Akola road, అది కూడా నా 2012లోనే నేను దానికి జాతీయ రహదారిగా కన్వర్షన్ చేసి 14లోనే టెండర్ కాల్ ఫార్ చేయడం జరిగింది. అప్పుడు.
ఇక గత 2 సార్లు కారు గుర్తుపై గెలిచిన ఎంపీ బీబీ పాటిల్ ఈసారి కమలం గుర్తును ఎంచుకున్నారు. ఈయన కూడా లింగాయత్ సామాజిక వర్గ నేతే. దీంతో 2 సార్లు గెలిపించిన ఓటర్లు ఈసారి ఆదరిస్తారనే ధీమా కనబరుస్తున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో మూడో స్థానంలో నిలిచిన బీజేపీ మిగిలిన 2 పార్టీలను వెనక్కి నెట్టి ప్రథమ స్థానం దక్కించుకోవడం ఎలా అన్నదే సందేహాలు రేకెత్తిస్తోంది. ప్రధాని మోదీ ఇమేజ్ తో పాటు కేంద్ర ప్రభుత్వ పనితీరుతో జహీరాబాద్ లో కాషాయ జెండా ఎగరేస్తాను అని అంటున్నారు బీబీ పాటిల్.
అందరు పాజిటివ్ స్పందన ఇస్తున్నారు. అందరికీ కూడా బీజేపీ గవర్నమెంట్ ఢిల్లీలో వచ్చేది షూర్ ఉంది. అందుకోసానికి ఇక్కడ నుంచి కూడా బీజేపీ ఎంపీ పోతే డెవలప్మెంట్ మంచిగా అవుతాయి, ఇంకా ఎక్కడ కూడా డెవలప్మెంట్ చేసుకోవచ్చు అని ప్రజల కోరిక ఉంది.
కాంగ్రెస్ బీజేపీ ఆశలు అలా ఉంటే గత 2 సార్లు వరుస విజయాలు సాధించిన బీఆర్ఎస్ మూడోసారి గెలిచి హ్యాట్రిక్ సాధించాలని భావిస్తోంది. ఎంపీ బీబీ పాటిల్ పార్టీని వీడినా సంస్థాగతంగా తమ పార్టీకే బలం ఉందని నమ్ముతున్న బీఆర్ఎస్ పక్కా వ్యూహంతో ఎన్నికల ప్రణాళిక రచిస్తోంది. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిన గాలి అనిల్ కుమార్ కు టికెట్ ఇచ్చింది. మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన అనిల్ కుమార్ అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు కాంగ్రెస్ లో ఉండేవారు. ఆ ఎన్నికల్లో పోటీకి అనిల్ కుమార్ కు అవకాశం ఇవ్వకపోవడంతో బీఆర్ఎస్ లో చేరారు. దీంతో కాంగ్రెస్ పార్టీలోనూ అనిల్ కుమార్ అభిమానులు ఉంటారనే ఆలోచనతో కాంగ్రెస్ ఓటును చీల్చవచ్చనే ఉద్దేశంతో అనిల్ కుమార్ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది బీఆర్ఎస్. అంతేకాకుండా జహీరాబాద్ నియోజకవర్గ పరిధిలో లింగాయతులతో సమానంగా మున్నూరు కాపు సామాజిక వర్గం ఓట్లు ఉంటాయి. బీజేపీ, కాంగ్రెస్ లింగాయత్ నేతలకు అవకాశం ఇవ్వడం ద్వారా ఆ వర్గం ఓట్లు చీలిపోయే ఛాన్స్ ఉందని భావిస్తోంది బీఆర్ఎస్. లింగాయత్ ఓట్లు చీలితే మున్నూరు కాపు ఓట్ల బలంతో జహీరాబాద్ లో గులాబీ జెండా ఎగరేయొచ్చనే వ్యూహంతో అనిల్ కుమార్ ను బరిలోకి దింపింది గులాబీ పార్టీ.
నేను వెళ్తా ఉంటే ప్రజలంతా నన్ను ఆదరిస్తూ ఉన్నారు ఈరోజు. ఎందుకంటే ఒక ఉద్యమకారుని మేము చూస్తున్నాం, ఒక ఉద్యమకారునికి టికెట్ ఇచ్చిర్రు పార్లమెంట్ అని చెప్పేసి ఈరోజు ప్రజలంతా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు ఎక్కడ పోయినా మంచి స్పందన ఉంది.
అంటే ఈ లెక్కను చూసుకుంటే భారీ మెజార్టీ తోటి జహీరాబాద్ అభ్యర్థిగా గెలవబోతా ఉన్నాం, ముఖ్యమంత్రి గారికి కానుకగా ఇవ్వబోతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా.
మొత్తానికి జహీరాబాద్ గడ్డపై మూడు పార్టీలు హోరాహోరీగా తలపడుతున్నాయి. ప్రధానంగా ఏ రెండు పార్టీల మధ్య పోటీ ఉంటుందంటే చెప్పలేని పరిస్థితి ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో 4 సీట్లు దక్కించుకున్న కాంగ్రెస్ కు స్వల్ప ఆధిక్యం కలవర పెడుతూ ఉండగా 3 ఎమ్మెల్యే స్థానాలు గెలిచినా ప్రస్తుతం పార్టీలో జరుగుతున్న పరిణామాలతో బీఆర్ఎస్ డిఫెన్స్ లో పడిపోయింది. ఇక ఈ రెండు పార్టీలను వెనక్కి నెట్టి బీజేపీ ముందుకు దూసుకు వస్తుందా అంటే అది చెప్పలేని పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికల సమయంలో మొత్తం పోలైన ఓట్లలో మూడో వంతు ఓట్లు కూడా సాధించలేకపోయిన బీజేపీ ఈ ఎన్నికల నాటికి ఎలాంటి మార్పు తీసుకువస్తుందనే సందేహం వ్యక్తమవుతోంది. మొత్తానికి మూడు పార్టీలు నువ్వా నేనా అన్నట్లు తలపడుతూ ఉండడం హీట్ పుట్టిస్తోంది.
అది బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం. వరుసగా 2 సార్లు అక్కడ గెలిచిన ఎంపీ మూడోసారి పోటీకి సై అంటున్నారు. కానీ 2 సార్లు గెలిపించిన పార్టీకి హ్యాండ్ ఇచ్చి కొత్త పార్టీ ద్వారా మూడోసారి అదృష్టం పరీక్షించుకుంటున్నారు. ఇక ఆ ఎంపీకి ప్రత్యర్థిగా దిగిన మరో మాజీ ఎంపీ అసెంబ్లీ ఎన్నికల తీర్పుతో సరికొత్త ఉత్సాహంతో దూసుకుపోతున్నారు. ఈ ఇద్దరిని ఓడించడమే టార్గెట్ గా పెట్టుకున్న మరో పార్టీ ఉద్యమ నేతను బరిలోకి దించి తమ పట్టు చెక్కు చెదరలేదని నిరూపించాలని అనుకుంటోంది. ఇలా మూడు పార్టీలు ఎన్నికల యుద్ధానికి దిగడంతో ఆ నియోజకవర్గంలో పోటీ నువ్వా నేనా అన్నట్లుగా కనిపిస్తోంది. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏది? పొలిటికల్ ట్విస్టులిస్తున్న ఆ నేతలు ఎవరు?
తెలంగాణ కర్ణాటక సరిహద్దుల్లో ఉన్న నియోజకవర్గం జహీరాబాద్. 2009లో ఏర్పడిన జహీరాబాద్ నియోజకవర్గంలో ఈసారి పొలిటికల్ హీట్ కాస్త ఎక్కువగానే కనిపిస్తోంది. బీసీలు, లింగాయతులు ఎక్కువగా ఉండే ఈ నియోజకవర్గంలో ఈసారి ఫలితం ఎలా ఉంటుందనే ఆసక్తి ఉత్కంఠ రేపుతోంది. నియోజకవర్గంలో తొలిసారి కాంగ్రెస్ గెలిస్తే మిగిలిన 2 సార్లు బీఆర్ఎస్ పార్టీయే గెలిచింది. అయితే ఈ 3 సార్లు లింగాయత్ నాయకులే విజయ పతాకం ఎగరేయడం తాజా ఎన్నికల్లో ఫలితం ఎలా ఉంటుందనే ఉత్కంఠ రేపుతోంది. జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. కామారెడ్డి జిల్లాలోని జుక్కల్, బాన్సువాడ, ఎల్లారెడ్డి, కామారెడ్డితో పాటు సంగారెడ్డి జిల్లాలోని నారాయణ్ ఖేడ్, ఆందోల్, జహీరాబాద్ నియోజకవర్గాలు ఈ పార్లమెంట్ పరిధిలోకి వస్తాయి. ఇందులో కొన్ని నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. అయితే గత 2 ఎన్నికల్లోనూ ఈ నియోజకవర్గంలో విజయం కారు పార్టీనే వరించింది. అయితే ఈసారి సిట్టింగ్ ఎంపీ బీబీ పాటిల్ కొద్ది రోజుల క్రితమే సొంత పార్టీకి గుడ్ బై చెప్పేశారు. ఆ వెంటనే బీజేపీలో చేరి కమలం కండువా కప్పుకున్న రోజునే టికెట్ దక్కించుకున్నారు. ఇక కాంగ్రెస్ తరపున మాజీ ఎంపీ సురేష్ షెట్కార్కే టికెట్ ఖరారైంది. సిట్టింగ్ ఎంపీ హ్యాండ్ ఇవ్వడంతో బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు పార్టీలోకి వచ్చిన గాలి అనిల్ కుమార్ ను బరిలోకి దింపుతోంది.
Zaheerabad నియోజకవర్గంలో మొత్తం 14,98,666 ఓట్లు ఉన్నాయి. వీరిలో ఎక్కువ శాతం మున్నూరు కాపు లింగాయతులే ఉన్నారు. 2019లో 69.69% పోలింగ్ నమోదవగా లింగాయత్ సామాజిక వర్గానికి చెందిన బీబీ పాటిల్ ఎంపీగా ఎన్నికయ్యారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జహీరాబాద్ నియోజకవర్గంలో ఆసక్తికర ఫలితాలు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ 4 చోట్ల, బీఆర్ఎస్ 2 చోట్ల, బీజేపీ 1 చోట గెలిచాయి. ఇక ఈ నియోజకవర్గం పరిధిలో కామారెడ్డి నుంచి సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ పోటీ చేసి ఓడిపోయారు. ఈ ఇద్దరిని ఓడించిన బీజేపీ నేత వెంకటరమణారెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇక ఫలితాలను విశ్లేషిస్తే 7 నియోజకవర్గాల్లో మొత్తం ఓట్లలో కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య స్వల్ప తేడా మాత్రమే కనిపిస్తోంది. ఇక మూడో స్థానంలో ఉన్న బీజేపీ కాంగ్రెస్, బీఆర్ఎస్ లకు వచ్చిన ఓట్లలో సగం కూడా తెచ్చుకోలేకపోయింది. 7 అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి 5,47,010 ఓట్లు వచ్చాయి. అదేవిధంగా బీఆర్ఎస్ కు 5,29,547 ఓట్లు పడ్డాయి. ఇక మిగిలిన బీజేపీకి 1,71,100 ఓట్లు పోలయ్యాయి. ఇక 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ జహీరాబాద్ పార్లమెంట్ స్థానాన్ని ఎలాగైనా దక్కించుకోవాలని వ్యూహాలు రచిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో మాటిచ్చినట్లే మాజీ ఎంపీ సురేష్ షెట్కార్కు టికెట్ ఇచ్చింది. నారాయణ్ ఖేడ్ నుంచి ఎమ్మెల్యేగా పార్టీ టికెట్ ఇచ్చినా ఎంపీగా పోటీ కోసం ఆ సీటును వదులుకున్నారు సురేష్ షెట్కార్. అంతేకాదు, మాటపై నిలబడి నారాయణ్ ఖేడ్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకున్నారు. 2009లో జహీరాబాద్ తొలి ఎంపీగా గెలిచిన సురేష్ షెట్కార్ లింగాయత్ సామాజిక వర్గానికి చెందినవారు కావడం, ఆ వర్గం ఓట్లు ఎక్కువగా ఉండడంతో ఆశలు పెట్టుకుంటోంది కాంగ్రెస్.
గత 10 సంవత్సరాలుగా అక్కడ బీజేపీ పాలన కానీ ఇక్కడ టీఆర్ఎస్ పాలన కానీ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. ప్రత్యేకంగా జాతీయ రహదారుల విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు మా సంగారెడ్డి పునా 4 లేన్ రోడ్ మీరు చూసినారు. అప్పుడు మా హయాంలోనే మరి దాని ఎంబడబడి ఈరోజు మనం మీరు కళ్ళకు చూస్తూ ఉన్నారు. Same time Sangareddy Nanded Akola road, అది కూడా నా 2012లోనే నేను దానికి జాతీయ రహదారి కన్వర్షన్ చేసి 14లోనే టెండర్ కాల్ ఫార్ చేయడం జరిగింది. అప్పుడు.
ఇక గత 2 సార్లు కారు గుర్తుపై గెలిచిన ఎంపీ బీబీ పాటిల్ ఈసారి కమలం గుర్తును ఎంచుకున్నారు. ఈయన కూడా లింగాయత్ సామాజిక వర్గ నేతే. దీంతో 2 సార్లు గెలిపించిన ఓటర్లు ఈసారి ఆదరిస్తారనే ధీమా కనబరుస్తున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో మూడో స్థానంలో నిలిచిన బీజేపీ మిగిలిన రెండు పార్టీలను వెనక్కి నెట్టి ప్రథమ స్థానం దక్కించుకోవడం ఎలా అన్నదే సందేహాలు రేకెత్తిస్తోంది. ప్రధాని మోదీ ఇమేజ్ తో పాటు కేంద్ర ప్రభుత్వ పనితీరుతో జహీరాబాద్ లో కాషాయ జెండా ఎగరేస్తాను అని అంటున్నారు బీబీ పాటిల్.
అందరు పాజిటివ్ స్పందన ఇస్తున్నారు. అందరికీ కూడా బీజేపీ గవర్నమెంట్ ఢిల్లీలో వచ్చేది షూర్ ఉంది. అందుకోసానికి ఇక్కడ నుంచి కూడా బీజేపీ ఎంపీ పోతే డెవలప్మెంట్ మంచిగా అవుతాయి, ఇంకా ఎక్కడ కూడా డెవలప్మెంట్ చేసుకోవచ్చు అని ప్రజల కోరిక ఉంది.
కాంగ్రెస్ బీజేపీ ఆశలు అలా ఉంటే గత 2 సార్లు వరుస విజయాలు సాధించిన బీఆర్ఎస్ మూడోసారి గెలిచి హ్యాట్రిక్ సాధించాలని భావిస్తోంది. ఎంపీ బీబీ పాటిల్ పార్టీని వీడినా సంస్థాగతంగా తమ పార్టీకే బలం ఉందని నమ్ముతున్న బీఆర్ఎస్ పక్కా వ్యూహంతో ఎన్నికల ప్రణాళిక రచిస్తోంది. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిన గాలి అనిల్ కుమార్ కు టికెట్ ఇచ్చింది. మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన అనిల్ కుమార్ అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు కాంగ్రెస్ లో ఉండేవారు. ఆ ఎన్నికల్లో పోటీకి అనిల్ కుమార్ కు అవకాశం ఇవ్వకపోవడంతో బీఆర్ఎస్ లో చేరారు. దీంతో కాంగ్రెస్ పార్టీలోనూ అనిల్ కుమార్ అభిమానులు ఉంటారనే ఆలోచనతో కాంగ్రెస్ ఓటును చీల్చవచ్చనే ఉద్దేశంతో అనిల్ కుమార్ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది బీఆర్ఎస్. అంతేకాకుండా జహీరాబాద్ నియోజకవర్గ పరిధిలో లింగాయతులతో సమానంగా మున్నూరు కాపు సామాజిక వర్గం ఓట్లు ఉంటాయి. బీజేపీ, కాంగ్రెస్ లింగాయత్ నేతలకు అవకాశం ఇవ్వడం ద్వారా ఆ వర్గం ఓట్లు చీలిపోయే ఛాన్స్ ఉందని భావిస్తోంది బీఆర్ఎస్. లింగాయత్ ఓట్లు చీలితే మున్నూరు కాపు ఓట్ల బలంతో జహీరాబాద్ లో గులాబీ జెండా ఎగరేయొచ్చనే వ్యూహంతో అనిల్ కుమార్ ను బరిలోకి దింపింది గులాబీ పార్టీ.
నేను వెళ్తా ఉంటే ప్రజలంతా నన్ను ఆదరిస్తూ ఉన్నారు ఈరోజు. ఎందుకంటే ఒక ఉద్యమకారుని మేము చూస్తున్నాం, ఒక ఉద్యమకారునికి టికెట్ ఇచ్చిర్రు పార్లమెంట్ అని చెప్పేసి ఈరోజు ప్రజలంతా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు ఎక్కడ పోయినా మంచి స్పందన ఉంది. అంటే ఈ లెక్కను చూసుకుంటే భారీ మెజార్టీ తోటి జహీరాబాద్ అభ్యర్థిగా గెలవబోతా ఉన్నాం, ముఖ్యమంత్రి గారికి కానుకగా ఇవ్వబోతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా.
మొత్తానికి జహీరాబాద్ గడ్డపై మూడు పార్టీలు హోరాహోరీగా తలపడుతున్నాయి. ప్రధానంగా ఏ రెండు పార్టీల మధ్య పోటీ ఉంటుందంటే చెప్పలేని పరిస్థితి ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో 4 సీట్లు దక్కించుకున్న కాంగ్రెస్ కు స్వల్ప ఆధిక్యం కలవర పెడుతూ ఉండగా 3 ఎమ్మెల్యే స్థానాలు గెలిచినా ప్రస్తుతం పార్టీలో జరుగుతున్న పరిణామాలతో బీఆర్ఎస్ డిఫెన్స్ లో పడిపోయింది. ఇక ఈ రెండు పార్టీలను వెనక్కి నెట్టి బీజేపీ ముందుకు దూసుకు వస్తుందా అంటే అది చెప్పలేని పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికల సమయంలో మొత్తం పోలైన ఓట్లలో మూడో వంతు ఓట్లు కూడా సాధించలేకపోయిన బీజేపీ ఈ ఎన్నికల నాటికి ఎలాంటి మార్పు తీసుకువస్తుందనే సందేహం వ్యక్తమవుతోంది. మొత్తానికి మూడు పార్టీలు నువ్వా నేనా అన్నట్లు తలపడుతూ ఉండడం హీట్ పుట్టిస్తోంది.
అది బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం. వరుసగా 2 సార్లు అక్కడ గెలిచిన ఎంపీ మూడోసారి పోటీకి సై అంటున్నారు. కానీ 2 సార్లు గెలిపించిన పార్టీకి హ్యాండ్ ఇచ్చి కొత్త పార్టీ ద్వారా మూడోసారి అదృష్టం పరీక్షించుకుంటున్నారు. ఇక ఆ ఎంపీకి ప్రత్యర్థిగా దిగిన మరో మాజీ ఎంపీ అసెంబ్లీ ఎన్నికల తీర్పుతో సరికొత్త ఉత్సాహంతో దూసుకుపోతున్నారు. ఈ ఇద్దరిని ఓడించడమే టార్గెట్ గా పెట్టుకున్న మరో పార్టీ ఉద్యమ నేతను బరిలోకి దించి తమ పట్టు చెక్కు చెదర.